బాపట్ల జిల్లా చీరాల ప్రభుత్వ వైద్యశాలలో సినీ హీరో రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా రక్తదాన కార్యక్రమం మరియు దేశాయిపేట వృద్ధాశ్రమం నందు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సినీ పరిశ్రమలో అందరూ తండ్రి పేరు చెప్పుకొని పైకి వచ్చేవారే కానీ తండ్రికి మించిన తనయుడిలా రామ్ చరణ్ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని అన్నారు. జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు.
ఏముందంటారు అసలు ఇది బ్లడ్?
ఏం అవసరం లేదా?
అక్కర్లే, జనసేన కాదు ఇది. వేసుకో వేసుకో, భలే స్పీడ్గా వస్తుంది.
పాత్రధారి సూత్రధారి అన్ని ఆయనే. మళ్ళీ నా పేరు లేదు, నా ఫోటో ఏంది, నా చెప్పండి.
మీరు తిడుతున్నారా, ఎగతాళి చేస్తున్నారా, పొగుడుతున్నారా?
లేదు సార్, నేను ఇక్కడ అడ్డున్నానని చెప్తున్నారు ఆవిడ.
అర్థం కాదు.
పొగుడుతున్నాం. అవును కదా.
అదిగా చూసావా? అబ్బా నాగుపాము.
ఈ రోజున మా అన్నయ్య మెగాస్టార్ గారి తనయుడు రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ సినీ పరిశ్రమలో తండ్రి పేరు చెప్పుకొని పైకి వచ్చే ఉన్నారు. అలా కాకుండా తండ్రికి మించిన కొడుకులాగా రామ్ చరణ్ ఎన్నో విధంగా చేస్తున్నాడు. మాకు అభిమానులకు అందరూ కూడా చాలా సంతోషంగా బ్రహ్మాండంగా సంతోషిస్తున్నాడు. ఎన్నో సేవా కార్యక్రమాల్లో కూడా ఆ అన్నయ్య చిరంజీవి గారి లాగానే వాళ్ళ అబ్బాయి కూడా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి ఈ రోజున రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తున్నందుకు మన మిత్రులందరూ కూడా, మన జనసేన వీర మహిళలందరూ కానీ, మన జనసేన నాయకులు, ఆ చిరంజీవి ఫ్యాన్స్ అభిమానులు, రామ్ చరణ్ అభిమానులు అందరూ కూడా వచ్చేసి ఈ రోజున ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నందుకు వారందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలుస్తున్నాను. ఈ ఈ తదుపరి దేశాయిపేట వృద్ధ శరణాలయంలో అన్నదాన కార్యక్రమం ఉంది. అక్కడ కూడా మన అందరూ వచ్చేసి దా కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా మంచి రోజు. ఎందుకంటే మా మెగాస్టార్ చిరంజీవి గారి తనయుడు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మేము పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. ప్రతి సంవత్సరం
అన్న ప్యాకెట్.
రామ్ చరణ్ గారి పుట్టినరోజుకి మా మామిడాల శ్రీనివాసరావు గారు, మేము, మా వీర మహిళలు మా గోకుల్ కిరణ్ అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా నిర్వహిస్తున్నాము. అలాగే మా మిత్రులు పట్టణ అధ్యక్షుడు గజవల్లి శ్రీనివాసరావు గారు మా కార్యక్రమాలకి ఎంతో సహాయ సహకారాలు చేస్తున్నాడు. మేము ముఖ్యంగా చెప్పొచ్చేది ఏంటంటే, ఇలాంటి సేవా కార్యక్రమాలు కొణిదెల ఫ్యామిలీలో జరుగుతాయి.
నిన్న సన్న సన్నం అందుకని
మేము మొదటి నుంచి చిరంజీవి గారి అడుగుజాడల్లో నడుస్తూ వారి మొదటి నుంచి బ్లడ్ డొనేషన్ కానీ, ఈ సేవా కార్యక్రమాలు కానీ, ఐ డొనేషన్ కార్యక్రమాల్లో మేము చురుకుగా పాలు పంచుకుని ఆ ఫ్యామిలీకి మేము ఎంతో వినయ విధేయతలతోటి మేము అభిమానంతో చేసుకుంటున్నాం.
జస్ట్ ఫ్రెష్ చేసుకుంటే అయిపోద్ది, సగం వచ్చేసింది.
అలాగే ఈ చీరాల పట్టణంలో మరి మాడాల శ్రీనివాసరావు గారి నేతృత్వంలో ఈ కార్యక్రమాలన్నీ, మెగాస్టార్ కుటుంబ కార్యక్రమాలన్నీ ఆయన నేతృత్వంలోనే జరుగుతాయి. మేము కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో అనుకుంటాం, ఎందుకంటే చిరంజీవి గారు అంటే మాకు దైవంతో సమానం. ఆ రకంగా మా వీర మహిళలు కానీ మేము కానీ ఈ కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం. అలాగే కూడా ఈ కార్యక్రమం రక్తదానం కార్యక్రమం అయిపోయిన తర్వాత అనాథాశ్రమంలో అన్నదానం చేసుకుంటూ ప్రతి సంవత్సరం కూడా మేము ఇలాగే చేసుకుంటూ ఈ సేవా కార్యక్రమాలు కంటిన్యూ చేసుకుంటాం అని తెలియజేసుకుంటూ మా గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు నిండు నూరేళ్లు ఆయా ఆరోగ్యాలతో ఉండాలని మేము అది భగవంతుని ప్రార్థిస్తూ ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.
స్టార్ ఫ్యామిలీలో ఉన్న రామ్ చరణ్ బాబు జన్మదిన శుభాకాంక్షలు. చీరాల కూటమి నాయకులందరూ కలిసి ఇక్కడ మన గవర్నమెంట్ హాస్పిటల్లో అందు రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి పేద ప్రజలకి రక్తదానం అనేది మన చిరంజీవి గారు ఎప్పుడో స్థాపించింది. ఎందుకంటే చీరాలలో నాకు పాతిక ముప్పై సంవత్సరాల నుంచి తెలిసిన విధంగా మన మామిడాల సీను వాళ్ళ టీము ఫ్యాన్స్ అంతా కలిసి పేద ప్రజలకు అర్జెంటుగా ఏదన్నా బ్లడ్ డొనేషన్ చేయాల్సి ఉంటే హఠాత్తుగా ఫోన్ చేసి అప్పటికప్పుడు తెప్పించి వాళ్ళ సొంత టీంతో ఆ రక్తదానం చేయించి వాళ్ళకి చాలా ప్రాణదానం చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఈరోజు కూడా మీరందరూ తెలుసుకోవాల్సింది ఒకటే, మనిషికి మనిషికి సహాయం చేసుకోవటం అది మన మానవ ధర్మం అని చెప్పి నేను చిరంజీవి గారి ఆశయాలను మన అందరం సమకూర్చుతామని చెప్పి ఈరోజు రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భాన మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను.